శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణాదేవి
సరస్వతి వాజేభిర్వాజనీమతి ధీనాపవిత్రేతో శ్రీ మహాసరస్వతి నమః. సర్వలోకానాం భవరోగిణాం సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
ఓం నమః ప్రణవార్థాయ
శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
పూర్వ పవిత్ర పవిత్ర ఓం అహం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ,
ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం నృసింహాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం లోక్షరాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం మత్స్యాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏతే భూతానాం దేవా బ్రహ్మకర్మ సమానవోద్భవస్తు వరో. శుభాభ్యాం శుభే శోభనే మధురే ముహూర్తే మహావిష్ణు ఆగ్నేయ బ్రహ్మణస్యాద్య బ్రహ్మణాస్తే ప్రాప్తే శ్వేతవరాహకల్పే వయోస్వరే కలియుగే భూపాలే జంబూద్వీపే.
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణాదేవి
సరస్వతి వాజేభిర్వాజనీమతి ధీనాపవిత్రేతో శ్రీ మహాసరస్వతి నమః. సర్వలోకానాం భవరోగిణాం సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
ఓం నమః ప్రణవార్థాయ
శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
పూర్వ పవిత్ర పవిత్ర ఓం అహం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవాయ
స్వాహ ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం హృషీకేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం కృష్ణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం లోక్షాయ నమః ఓం నారసింహాయ నమః ఓం మత్స్యాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరే నమః ఓం శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత సర్వ కార్యేషు సర్వత్ర దిగ్విజయ సిద్ధ్యర్థం మమ జన్మలగ్న నామలగ్న స్థిత గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ నక్షత్ర అనుకూల్యత.
హర హర మహాదేవ
శంభో శంకర,
హర హర మహాదేవ
శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చేరుకో కోటయ్య, చేరుకో కోటయ్య.
ఇదేమో ఇక్కడ కూర్చోబెడతా హరీష్.
స్టాండ్ వేస్తారు, స్టాండ్
ఫోన్లో తీసుకోవాలి.
త్రిపాఠి మన గుంటూరు నుంచి. అదిగో ఈ ఈ కుర్రోడు కంటే ముందు.
పెడతావు స్టాండ్.
పెట్టాడు అందుకని.
శ్రీధర్ అన్న స్టాండ్ ఇయ్యరా కొంచెం. స్టాండ్ స్టాండ్
స్టాండ్ ఇవ్వాలనా?
పరమేశ్వర కోటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. మాం రక్షంతు మమ పరివారం సర్వ భక్తజనానాం రక్షంతు. కోటి మేధా దక్షిణామూర్తి స్వరూప కోటేశ్వర స్వామి దేవత మహాశివరాత్రి పర్వణి దిగ్విజయ సిద్ధిరస్తు. మాం రక్షంతు మమ సహకుటుంబం పరివారం సర్వ భక్తజనానాం రక్షంతు. ధర్మస్య జయోస్తు, ధర్మస్య నాశోస్తు, ప్రాణిషు భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. నమో పార్వతీ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా ఉదయాన్నే అనగా తెల్లారుజామున బిందు తీర్థం, స్వామి వారికి అభిషేకం చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మహాశివరాత్రిని ఉద్దేశించి క్యూ లైన్లు కానివ్వండి, అదే భక్తులకి మంచినీటి సౌకర్యం కానివ్వండి, అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. దేవస్థానం మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అన్ని క్యూ లైన్లు విధంగా ఈచ్ విఐపికి వేరే, విఐపి దర్శనానికి ఈ సంవత్సరం విఐపి దర్శనం అని మూడు వందల టికెట్ పెట్టడం జరిగింది. దానికి కూడా టైం స్లాట్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ టికెటింగ్ అది. అదే విధంగా అభిషేకం, శీఘ్ర దర్శనం మరియు ఉచిత దర్శనం. ఉచిత దర్శనానికి పెద్ద క్యూ, ఎందుకంటే ఉచిత దర్శనానికి భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి ఉచిత దర్శనానికి పెద్ద క్యూ ఏర్పాటు చేయటం జరిగింది. భక్తులందరినీ కోరుకునేది ఏమిటంటే ప్రశాంతంగా వచ్చి, ఎందుకంటే ఏర్పాట్లు బాగా చేశాం కాబట్టి ఒకేసారి నాలుగు క్యూలు దేవస్థానంలోంచి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా ఏర్పాటు చేశాం కాబట్టి ఏమి ఇబ్బంది లేకుండా రాత్రి రేపు తెల్లారి వరకు శివరాత్రి ఉంటది కాబట్టి ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళాలని, ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని మరీ మరీ అందరినీ కోరుకుంటున్నాను. హర పార్వతీ పతే, హర హర మహాదేవ.
సోదరులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా వంశ పారంపర్య ఆలయ ధర్మకర్త గారు రావు బహదూర్ కొండలరావు గారి ఆధ్వర్యంలో ప్రథమ పూజ అభిషేకం జరిగింది ఇవాళ. మరి శివరాత్రి ఇప్పుడే మొదలైంది. అదేవిధంగా రేపు తెల్లారి దాకా పదహారు ఉదయం తెల్లారి దాకా కూడా మహాశివరాత్రి కార్యక్రమం జరుగుతూ ఉంటది. రేపు సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమాన్ని మరి జమీందార్ గారు వంశపారంగా ధర్మకర్త గారు దాని దగ్గరుండి ఆ పూజని నిర్వహిస్తారు.
ఇప్పుడే కొండ మీద అర్ధరాత్రి పన్నెండేటప్పుడు దాదాపు లక్ష మంది భక్తులు రావడం జరిగింది. వీరందరూ కూడా శీఘ్రమే దర్శనం కలిగించడానికి అందరూ కూడా ఆన్లైన్ లో టోకెన్లు కూడా ఇవ్వడం జరిగింది. భక్తులందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మరి స్వామివారి దర్శనం కలుగజేయడానికి టోకెన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉచిత దర్శనము వంద రూపాయల ticket token, two hundred rupees token, three hundred, అదేవిధంగా అభిషేక టికెట్ కూడా మరి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా మరి శీఘ్రమే దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ బాల త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లక్షల మంది భక్తులు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ప్రథమ అభిషేకం మొదలైంది. కాబట్టి ఆలయ ధర్మకర్త గారి చేతుల మీదుగా, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. కాబట్టి దీన్ని ప్రజల్లో తీసుకెళ్లి లక్షల మంది భక్తులు రావస్తున్నారు. కాబట్టి ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా మీరందరూ కూడా ఇబ్బందులు ఏమైనా ఉంటే మాకు తెలియజేయాలని చెప్పి మీడియా సోదరులు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ చూస్తే భక్తులందరూ కూడా దాదాపు లక్ష మంది భక్తులు కొండ మీద ఉన్నారు. ఇప్పటికీ శీఘ్రమైన దర్శనం అయిన తర్వాత వీళ్ళందరూ కూడా దిగిపోతే మళ్ళీ కొత్త భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి నిరంతరం ఈ ప్రక్రియ పదహారవ తేదీ మధ్యాహ్నం దాకా జరుగుతుంది. కాబట్టి మరి మీడియా సోదరులు కానీ మరి ఆలయ ధర్మకర్త గారు అందరూ కూడా సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ అధికారులు ఈ కార్యక్రమాన్ని మరి ట్రాఫిక్ జామ్ లేకుండా అన్ని విధాలు ఏర్పాటు చేయాలని చెప్తున్నాము. అదే విధంగా భక్తులు ఎవరికి కూడా తాగునీరు సమస్య లేకుండా చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ పండుగని ఘనంగా చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఇంతమంది భక్తులు వచ్చే పండుగ ఎక్కడా లేదు. అదే బాల త్రికోటేశ్వర పండుగ, అదే కోటప్పకొండ పండుగ అంటాము. దాదాపు కోట మరి కరెంటు ప్రభలు కూడా ముప్పై నలభై ప్రభలు వస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని నిజంగా కొండ కింద నుంచి చూస్తే లైటింగ్ కూడా ఎంతో చక్కగా ఉంది. కాబట్టి అందరం కూడా ఈ పండుగని, మహాశివరాత్రి పండుగని విజయవంతం చేద్దామని చెప్పి మీడియా సోదరులు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఆలయ ధర్మకర్త గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః.